జీవవాక్యము నిలలో చాటుచు జీవితములార్పించిన, జీవవాక్యము నిలలో చాటుచు జీవితములార్పించిన, హతసాక్షుల కవెలెలో, హతసాక్షుల కవెలెలో నా పేరున్నదా? నీ పేరున్నదా? దేవుని సముఖ జీవ కవెలలో, దేవుని సముఖ జీవ కవెలలో నా పేరున్నదా? నీ పేరున్నదా? దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. కొద్దిసేపు వాక్య ధ్యానాన్ని ధ్యానిద్దాము. నేటి దినాన కొన్ని విషయాలను మరి జ్ఞాపకం చేసుకుందాము. నిర్గమకాండము 4వ అధ్యాయము 12వ వచనాన్ని ఆలోచన చేద్దాము. నిర్గమకాండము 12వ అధ్యాయము 12వ అధ్యాయం, క్షమించండి, నిర్గమకాండం 4వ అధ్యాయము 2వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. నిర్గమకాండము 4:2. యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగాను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దాని పడవేయమనెను. అతడు దాని నేల పడవేయగానే అది పామాయెను. ఇక్కడ మనం ఆలోచన చేస్తే మరి మోషే కర్ర సర్పంగా మార్చుట గురించి ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ లేఖనాన్ని మనం చూస్తున్నాం? నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటి అని అంటే, బలహీనమైన వాటితో బలమైన క్రియలు చేయగలిగిన దేవుడు. బలహీనమైన వాటితో బలమైన కార్యాలు, బలమైన క్రియలు చేయగలిగిన దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఒక సందర్భం వచ్చి ఉంటూ ఉన్నది. ఆ సందర్భం ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు, ఈ యొక్క 3వ అధ్యాయానికి కొద్దిగా ముందుకు వెళ్దాం. 19 వచనాన్ని నుంచి మనం చదువుదాం. ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదికి వచ్చి మిమ్ము పోనీయడని నేను ఎరుగుదును. కానీ నేను నా చేయి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదను. అటు తర్వాత అతడు మిమ్ము పంపివేయును. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసేదను గనక మీరు ఎల్లునప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని, తన ఇంట నుండి దానిని ఎండి నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తీయులను దోచుకొందురనెను. ఈ మొదటి వచనాన్ని, 4వ అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు, అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదందురు అని ఉత్తరమియ్యగా, యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతన్ని అడిగాను. అందుకతడు కర్ర అనెను. అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను. అతడు దాని నేలను పడవేయగానే అది పామాయెను. చిన్న కర్ర. ఆ కర్రను దేవుడు నీ మాట నమ్మడం లేదు అని చెప్పి, మోషే గారు నా మాట నమ్మడం లేదు ప్రజలు అని చెప్పి సెలవు ఇవ్వబడినటువంటి సందర్భంలో, మరి నీ చేతిలో ఉన్న కర్రను కిందికి పడవేయము అన్నాడు. పడవేసిన వెంటనే కర్ర పోయి ఏమైంది? పాముగా మారింది. అంటే బలహీనమైన వాటితో కూడా దేవుడు నేను నడిపించుకోగలను అని చెప్పి, నేను అద్భుతములు చేయగలను అని చెప్పి, ఆశ్చర్య క్రియలను నేను చేయగలను, ఆశ్చర్య కార్యాలను నేను చేయగలనని చెప్పి దేవాది దేవుడు అనేక సందర్భాలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాడు. న్యాయాధిపతులు 15వ అధ్యాయము కొన్ని వచనాల్ని మనం చూద్దాం. 15వ అధ్యాయంలో ఇక్కడనేమో కర్ర ద్వారా అద్భుతాన్ని చేసినట్టుగా మరి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడనేమో దవడ ఎముకను గురించి, దవడ ఎముక ద్వారా దేవుడు అద్భుతం చేసినటువంటి విషయాన్ని మనం గమనించబోతూ ఉన్నాం.
9వ వచనం నుంచి మనము 15వ అధ్యాయం, న్యాయాధిపతులు 15వ అధ్యాయము 9వ వచనం నుంచి మనము 15వ వచనం వరకు, అంతకు ముందు వరకు కూడా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. అప్పుడు ఫిలిష్తీయులు బయలుదేరి యూదా దేశంలో దిగి చెదరి లేహిలో దోపిడి కొరకై దండు కూర్చిరి. యూదావారు మీరేలా మా మీదికి వచ్చితిరని అడగగా, ఫిలిష్తీయులు సంసోను మాకు చేసినట్లు మేము అతనికి చేయవలెనని అతన్ని కట్టుటకే వచ్చితిమనిరి. అందుకు యూదా జనులలో 3000 మంది ఏతాములోని బండ యొద్దకు పోయి సంసోన్ను చూచి, ఫిలిష్తీయులు మనకు ఏలికలని నీకు తెలియదా? నీవు మాకేమి చేసితివని చెప్పగా, అతడు వారు నాకెట్లు చేసిరో అట్లే నేను వారికి చేసి తిననెను. అందుకు వారు, మేము ఫిలిష్తీయుల చేతికి అప్పగించుటకు నిన్ను కట్టవచ్చితిమని అతనితో అనగా, సంసోను, మీరు నా మీద పడకుండా నట్లు నాతో ప్రమాణము చేయుడనెను. అందుకు వారు, అలాగు కాదు, నిశ్చయంగా మేము నిన్ను చంపము గాని నిన్ను గట్టిగా కట్టి వారి చేతికి మేము అప్పగించెదమని చెప్పి 2 క్రొత్త తాళ్ల చేత అతన్ని కట్టి ఆ బండ యొద్ద నుండి అతన్ని తీసుకొని వచ్చిరి. అతడు లేహికి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతన్ని ఎదుర్కొని కేకలు వేయగా, యెహోవా ఆత్మ అతని మీదికి బలంగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనపనార వలె నాయను. సంకెళ్ళు అతన్ని చేతుల మీద నుండి వీడిపోయెను. అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చేయి చాచి పట్టుకొని దాని చేత 1000 మంది మనుషులను చంపెను. అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను, 2 కుప్పలను నేను చంపి ఉన్నాను, గాడిద దవడ ఎముకతో 1000 మంది నరులను చంపి ఉన్నాననెను. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు, దేవుడు అనుకున్నప్పుడు దేవుడు అనుకున్నప్పుడు ఆయన ఆత్మ ఎవరి మీదైతే నింపబడుతూ ఉన్నదో, ఎవరి మీదైతే ఆయన ఆశీర్వాదంగా మార్చబోతున్నాడో వారిని బలహీనమైనటువంటి వాటి ద్వారా కూడా వారికి బలాన్ని చేకూర్చడానికి దేవుడు సహాయం చేస్తాడని చెప్పి నేటి దిన మనం నేర్చుకోబోయే అంశంలో బలహీనమైన వాటితో బలమైన కార్యాలను చేయగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మొట్టమొదట నిర్గమకాండం 4వ అధ్యాయం 2వ వచనం చూసినప్పుడు అక్కడ మరి మోషే గారు అన్నారు, నా మాటలు ప్రజలు విశ్వసించరు, వినరు అని చెప్పి అన్నాడు. అయితే వాళ్ళు విశ్వసించాలి అని అంటే, వినాలి అని అంటే నేను కార్యాలు చేయాలి అనేటటువంటి తలంపుతో దేవుడు నీ చేతిలో ఏముంది దాన్ని పాడే అన్నాడు. పాడేసిన వెంటనే అది పాముగా మారింది. అక్కడ ఉన్న ప్రజలకు ఒక్కొక్కటిగా దేవుడు గుర్తు చేస్తూ వచ్చాడు. అలాగనే ఇక్కడ ఫిలిష్తీయుల మధ్యలకు క్రొత్త తాళ్ళు తెచ్చి కట్టి ఆయన తీసుకొని వెళ్ళినప్పుడు అవి తెగిపోయి ఉన్నవి. ఆయన చేతికి అందినటువంటిది ఏమిటంటే పచ్చి దవడ ఎముక, గాడిదకున్నటువంటి పచ్చి ఎముక, దవడ ఎముక సంసోనుకు లభించింది. దాని ద్వారా 1000 మందిని చంపగలిగినటువంటి బలాన్ని ఆయనకు దేవుడు ఇవ్వగలిగి ఉంటూ ఉన్నాడు. అంటే అర్థం ఏమిటి, సారూప్యం ఏమిటి, వాటిలో భావం ఏమిటి అని అంటే, దేవుడు అనుకున్నప్పుడు ఎలాంటి బలహీనమైనటువంటి వాటితోనైనాను దేవుడు తన కార్యాన్ని తన దాసుల ద్వారా జరిపించుకోగలడు. మొదటి సమూయేలు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము, 17వ అధ్యాయము 38 నుంచి మనం చదువుకుందాం ప్రియులారా. పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి రాగి శిరస్త్రాణం ఒకటి అతనికి కట్టి యుద్ధ కవచము తొడిగించెను. ఈ సామగ్రి దావీదుకు వాడుక లేదు గనక తాను తొడిగిన వాటిపైన కత్తి కట్టుకొని వెళ్ళగలిగినది లేనిది చూచుకొనిన తర్వాత దావీదు ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకొని ఏటిలోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిశెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. డాలు మోయివాడు తనకు ముందుగా నడవగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూచి దావీదును కనుగొని, అతడు బాలుడై ఎర్రటివాడును రూపసీయునై ఉండుట చూచి అతన్ని తృణీకరించెను. ఫిలిష్తీయుడు కర్ర తీసుకొని, నీవు నా మీదికి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరట దావీదును శపించెను. నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకు భూమృగములకు ఇచ్చెదనని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు 54 వచనాల వరకు మనం ఆలోచన చేస్తే చాలా క్లుప్తమైనటువంటి వివరణ మనకు లభిస్తుంది. అది ఏమిటి అని అంటే, దావీదు గారు ఆ ఒడిశలో రాళ్ళు పెట్టుకొని మరి గిరా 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 తిప్పి కొట్టగా ఆ ఒడిశల రాయి తన నుదిటి మీద పడి ఆయన అక్కడనే కుప్పకూలాడు. అలాగునే ఆయన కత్తి తీసుకొని ఆయన తలను నరికినటువంటి సందర్భాన్ని ఈ లేఖనము మనకు తెలియపరచబడుతూ ఉన్నది. మొదట మనం చూసాము బలహీనమైనది కర్ర, రెండోదిగా మనం చూసాము బలహీనమైనది గాడిద దవడ వెనక, మూడోదిగా మనం చూస్తున్నాము ఒడిశలో రాళ్ళు పెట్టి కొట్టడం. చాలా సింపుల్గా అయినటువంటిది. కానీ దేవుడు చేసే కార్యాలు చిన్న వాటితో, బలహీనమైనటువంటి వాటితో, లెక్కలో లేనటువంటి వాటితో ఆయన తన పట్ల నమ్మకం ఉంచిన వారికి, తన ప్రజలైనటువంటి వారికి, వారి పక్షాన నిలిచుండి అనేకమైన కార్యాలను చేయగలిగినటువంటి సమర్థుడై ఉంటూ ఉన్నాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ 51వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, వాడు బోర్ల పడగా, 50 వచనం, దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకపోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయిరి. దేవుడు చిన్న వాటితో గొప్ప కార్యాల్ని ఆయన చేయగలిగినటువంటి సమర్థుడు. కాబట్టి ప్రియులారా, మనం కూడా చాలా సందర్భంలో మనం ఏమనుకుంటామనంటే, నేను బలహీనుణ్ణి, నేను బలహీనుణ్ణి, నేనేమి చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వాడిని అని చెప్పి చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ బలమైనటువంటి దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మనం బలహీనులమే, కానీ బలమైనటువంటి దేవుడు మన పక్షాన ఉన్నాడనేటటువంటిది, ఆయన గొప్ప కార్యాల్ని మన పట్ల జరిగిస్తాడనేటటువంటి నిశ్చయత, దృఢత్వము, స్థిరత్వము మనం కలిగి ముందుకు కొనసాగేటటువంటి మంచి విశ్వాసం కలిగినటువంటి వారిగా మనం ముందుకు కొనసాగాలి ప్రియులారా. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్ద నున్నవే గాని అప్పమొక్కటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక్క చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పము చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని చెప్పాను. ఎందుకు ఈ మాటల్ని చెప్పాడు ప్రవక్త అయినటువంటి ఏలియా గారు? చిన్న కార్యం, చిన్న విషయం. ఇక్కడ ఏమి, ఏలియా గారికి ఒక చిన్న అప్పం మాత్రమే తీసుకొని రమ్మన్నాడు. మొదట తీసుకొని రమ్మన్నాడు. ఆ తర్వాత నీ కుమారునికి నువ్వు చేసి పెట్టమని చెప్పాడు. ఆ మాటలో చెప్తూ ఏమన్నాడు అని అంటే, వర్షము ఆగిపోయే వరకు బుడ్డిలో నూనె, తొట్టిలో పిండి అయిపోదు అని చెప్పాడు.
చిన్న వాటితో ఆ సమయమంతా కూడా ఆకలి కొన్నటువంటి ఆ కుటుంబంలో ఆకలిని తీర్చగలగడానికి దేవుడు సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని వారు ఎంత తిన్నా తరగనిటువంటిదిగా దేవుడు కార్యాన్ని చేసి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, నీతో ఏమీ లేదని చెప్పి అనుకోకు, నాతో ఏమీ లేదని నేను అనుకోకూడదు. దేవుడు గొప్ప కార్యాలను చేయగలుగుతాడు. కానీ మనకుండాల్సినటువంటి లక్షణాలు దేవుని ఆజ్ఞల్ని, కట్టుబాట్లను, దేవుని ఆజ్ఞల్ని మనం పాటించేవారిగా, మరి సిద్ధపాటు కలిగినటువంటి వారిగా, మరి దావీదుకు కలిగినటువంటి విశ్వాసం, అలాగనే సంసోనుకున్నటువంటి నమ్మకత్వం, అలాగనే మోషే గారికి ఉన్నటువంటి నమ్మకత్వం, వీటినన్నిటిని మనం ఆలోచన చేస్తే దేవుడు మన పట్ల ఎన్ని కార్యాలను చేస్తాడో మనం చూడకనే దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఒక విధవరాల దగ్గర మరి పిండి అయిపోయలేదు, నూనె అయిపోలేదు. దేవుడు ఆ విధంగా ఆమెను ఆశీర్వదించాడు. కాబట్టి 15వ వచనం చూసినప్పుడు, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడు ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిల్వజాలనంత వ్యాధి గలవాడాయను. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిత్తువేమి? నా పాపమును నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా, అతడు నీ బిడ్డను నా చేతికి ఇమ్మని చెప్పి ఆమె కౌగిటిలో నుండి వానిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచము మీద వాని పరుండబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ విధవరాలు కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పార చాచుకొని, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రాణించినప్పుడు వాడు బ్రతికెను. దేవుడు చేసేటటువంటి గొప్ప కార్యాలు చాలా చిన్న వాటితోనే చేస్తూ ఉంటాడు. మనం అనుకుంటాము పెద్దగా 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 కార్యాలు అని మనం అనుకుంటాం. చిన్న వాటితో, బలహీనమైనటువంటి వాటితో బలమైన కార్యాలను చేయగలిగినటువంటి దేవాది దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఎన్నడూ అశ్రద్ధగా దేవుని పట్ల ఉండొద్దు. అశ్రద్ధగా దేవుని మీద అపనమ్మకంతో మనం ఉండొద్దు. ఎందుకు అని అంటే దేవుడు సమర్థుడైనటువంటి దేవుడు, దేవుడు నమ్మకమైన దేవుడు, దేవుడు నిన్ను నన్ను సృజించిన సృష్టికర్త అయి ఉన్న దేవుడు. కాబట్టి ప్రియులారా, నీ జీవితంలో నా జీవితంలో ఏ కొరత ఉందో ఆ కొరతను తీర్చగలిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యం చేత ప్రియులారా మనము బలపడాలి, నమ్మకంతో ముందుకు కొనసాగాలి. 18వ అధ్యాయము, మొదటి రాజులు 18వ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. 18వ అధ్యాయము 44వ వచనాన్ని చూద్దాం. ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చేయి ఇంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను. అప్పుడు ఏలియా, నీవు అహాబు దగ్గరికి పోయి నీవు వెళ్ళకుండా వర్షము నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పమని వానిని పంపెను. అంతలో ఆకాశము మేఘములతోనూ గాలి వానతోనూ కారు కమ్మెను, మోపైన వాన కురిసెను గనుక అహాబు రథమెక్కి యెజ్రెయేలునకు వెళ్ళిపోయెను. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి యెజ్రెయేలు గుమ్మము నొద్దకు వచ్చెను. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, చాలా దేవుడు ఏడవ మారు అతడు చూచి, ఇదిగో అంతకుముందు కొన్ని వచనాల్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 42 నుంచి చూద్దాం. అహాబు భోజనం చేయబోయెను గాని ఏలియా కర్మేల్ పర్వతం మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. తర్వాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మరొక ఎక్కి పారజూచి ఏమీ కనబడలేదనగా అతడు ఇంకా 7 మార్లు పోయి చూడమని చెప్పెను. ఏడవ మారు అతడు చూచి, ఇదిగో మనిషి చెయ్యి ఎంత చిన్న మేఘం సముద్రము నుండి పైకి ఎక్కి ఎక్కుచున్నదనెను. అప్పుడు ఏలియా, నీవు అహాబు దగ్గరికి పోయి నీవు వెళ్ళకుండా వర్షము నిన్ను ఆపకుండానట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వానిని పంపెను. ఇక్కడ మనము చిన్న మేఘము చెయ్యి పట్టుకొని ముందుకు కొనసాగుతున్నట్టుగా నాకు కనిపించింది అని చెప్పి ఏడో మారు మరి చెయ్యి అంత చిన్న మేఘం సముద్రం నుండి పైకి ఎక్కుచున్నదని మరి గుర్తు చేస్తున్నాడు. చిన్న మేఘం మరి ఇక్కడ దేవుని మాటకు లోబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగునే జకరయ గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. 4వ అధ్యాయము, జకరయ 4వ అధ్యాయము జకరయ 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాము. కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను.